Dentro da mata fechada, se ouviram gritos da noite, saúde açoite pela mata.
Hello friends, welcome to CVK Railways. Friend వచ్చేసి మనం ప్రకాశం బ్యారేజ్ని అయితే దాటుతున్నాము. సో ఫ్రెండ్, మీరు చూస్తున్న ట్రైన్ వచ్చేసి train number one two seven six zero six Secunderabad Guntur intercity super fast express. So ఈ ట్రైన్ అనమాట మనకి ఒకప్పుడు తుంగభద్ర ఎక్స్ప్రెస్తో Rake Sharing ఉన్న ట్రైను. ఫ్రెండ్, ఈ ట్రైన్ ఎల్హెచ్బితో నడుస్తుంది, తుంగభద్ర ఎక్స్ప్రెస్ ఐసీఎఫ్తో నడుస్తుంది.
సౌండ్ ఆడ వస్తుంది చూడన్నాగా రైలు ఆడ.
సో ఫ్రెండ్, మీరు చూస్తున్న అనంత పద్మనాభ స్వామి విగ్రహం వచ్చేసి ఉండవల్లిలో కేవ్స్లో ఉన్నది అన్నమాట.
రే పక్క వారా రవి సాయి, పక్క వారా ఒక నిమిషం.
నాగేష్.